నా పేరు Bendi Varun, 6th class, MPUP school, Kalingapalem. ఇంతకుముందు నేను వచ్చేటప్పటికి రోడ్డు బురదగా ఉండేది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక మా ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు మాకు ఎంతో మేలు చేస్తున్నారు. పైపు నీళ్లు ద్వారా నీరు వస్తున్నాయి, రోడ్లు కూడా ఇప్పుడు వేపిస్తున్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఊరు చాలా మార్పు వచ్చింది. కాబట్టి కూటమి ప్రభుత్వానికి, మా ఉండి ఎమ్మెల్యే గారికి నా తరపున ధన్యవాదాలు.
నా పేరు జాహ్నవి. మా స్కూల్ పేరు ఎంపీపీ స్కూల్. నేను చదివే తరగతి 5th class. మా ఊరి పేరు కళింగపాలెం. నేను ఇంతకు ముందు వచ్చేటప్పుడు రోడ్డు బురదగా ఉండేది. మా ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు వచ్చిన తర్వాత మంచిగా రోడ్లు కూడా వేయిస్తున్నారు. నీళ్ళు కూడా మాకు ఇబ్బందిగా ఉండేవి, ఇప్పుడు బాగానే ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గ్రామం అభివృద్ధి చెందింది. మా తరపున ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
చిన్నప్పటి నుంచి ఎప్పుడూ ఇక్కడ రోడ్లు చూడలేదు. కొత్తగా డిప్యూటీ సీఎం గారు నారా చంద్రబాబు గారు, మన ఈ ఉండి రఘురామకృష్ణ గారు వచ్చిన తర్వాత కొత్తగా ఇక్కడ రోడ్లు వేస్తున్నారు. మా స్కూల్కి సైకిళ్ళు కూడా వచ్చేవి కాదు. ఆయన వచ్చిన తర్వాత చాలా బాగా రోడ్లు వేస్తున్నారు. మా స్కూల్ తరఫున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి, ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే రఘురామకృష్ణ గారికి మా స్కూల్ తరఫున ధన్యవాదాలు.
ముందుగా ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారికి, మండల అధ్యక్షులు మోటిపల్లి ప్రసాద్ గారికి మా కాళింగూడెం గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది మా చిన్నప్పుడు చాలా మురుగుగుంటలో వెళ్ళేవాళ్ళం ఈ రోడ్డుకి. ఇది కాళింగూడెం ఓల్డ్ వేరు రింగ్ రోడ్డు. ఈ రింగ్ రోడ్డుకి ఎవరు వచ్చినా చిన్న చిన్న గ్రాంట్లు ఇచ్చేవారు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు కాళింగూడెం ఓల్డ్ రింగ్ రోడ్డుకి 50 లక్షలు గ్రాంట్ ఇచ్చి మరి ఈ రోజు పనులు మొదలు పెట్టడం జరిగింది. మాకు ఎలక్షన్ టైంలో రఘురామకృష్ణరాజు గారు మాట ఇచ్చారు, మీకు సంక్రాంతి కల్లా మీకు ఈ రింగ్ రోడ్డు వేసి అప్పచెప్తామని. ఆ మాట ప్రకారంగా మరి ఈ రోజు పనులు మొదలు పెట్టడం జరిగింది. సంక్రాంతి ముందు కల్లా ఈ రోడ్డు ప్రారంభిస్తాం. ఇదివరకు చాలా మంది కూటమి ప్రభుత్వం వస్తే ఏం చేస్తుంది ఈ పనులు అని అనేవారు. ఇప్పుడు మా కూటమి ప్రభుత్వం ఉదయం మా గ్రామమే తీసుకుందాం, మరి ఎంత అభివృద్ధి చెందుతుందో. ఇది మాజీ ఎమ్మెల్యే గారు ఇదివరకు మా గ్రామానికి చాలా అభివృద్ధి చేద్దామని చాలా పోరాడేవారు. అప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్ రామరాజు గారికి పట్టించుకునేది కాదు, పొట్టేకాయలు కొని ఇచ్చేవారు కాదు. ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకొని రఘురామకృష్ణరాజు గారు మా గ్రామాన్ని చాలా డెవలప్మెంట్ చేస్తున్నారు. మాకు ఎలక్షన్ టైంలో రఘురామకృష్ణరాజు గారు నేను మాకు మాట ఇచ్చారు, అప్పుడు మీకు సంక్రాంతి కల్లా మాకు వేస్తామని మాట ఇవ్వలేదు, కానీ సంక్రాంతి కల్లా మాకు ఈ రోడ్డు ఏ సబ్ చెబుతున్నారు. ఇంతకుముందు జలజీవన మిషన్ ద్వారా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సహకారంతో, సీఎం చంద్రబాబు సహకారంతో, రఘురామకృష్ణ గారి సహకారంతో జలజీవన మిషన్ ద్వారా పైప్ లైన్ తవ్వాం. 20 లక్షలు పెట్టి సీసీ రోడ్లు వేసాం. ఇప్పుడు కొత్తగా 50 లక్షలు పెట్టి ఆర్ఎంపీ నిధులతో మరి 50 లక్షలు పెట్టి రోడ్లు వేస్తున్నాం. మరి మా కాళింగూడెం ప్రజల తరపున రఘురామకృష్ణరాజు గారికి, మోటుపల్లి ప్రసాద్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మా కాళింగూడెం ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రాజారావు, ఉండి నియోజకవర్గం, ఆకివీడు మండలం, కళింగగూడెం పంచాయతీ. కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను 1 by 1 1 by 1 నెరవేరుస్తున్నారు. అలా పెన్షన్ 4000 చేస్తామనేది, అలాగే 4000 పక్క ఒక వచ్చిన 1 మంత్లోనే చేసి వృద్ధులకు పెన్షన్ ఇవ్వటం జరిగింది. అలాగే మన రఘురామకృష్ణరాజు గారు రైతులు ఇబ్బంది పడుతున్నారనేసి మురుక్కోళ్ళు ప్రక్షాళన మొదలెట్టి మురుక్కోళ్ళు చెత్తలు తీయటం మొదలెట్టారు. అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యం, చంద్రబాబు నాయుడు గారి, మన సీఎం చంద్రబాబు నాయుడు సారథ్యం, రఘురామకృష్ణరాజు ఆధ్వర్యంలో రోడ్లు వేయటం కానీ, జలజీవన వాటర్ సర్వే పైప్ లైన్లు వేయటం కానీ, 1 by 1 చక్కగా నీట్గా అన్ని అభివృద్ధి చేసుకొస్తున్నారు. ఒకసారి ఆలోచించండి, వైసీపీ ప్రభుత్వం బురద జల్లడం తప్ప ఏ పని వాళ్ళకి వేరే పని పాట ఏమీ ఉండట్లేదు. వాళ్ళు చెప్పే అన్ని శుద్ధ అబద్ధాలే. ఒకసారి మీరు చూసుకోండి, మా గ్రామంలోనే 1 by 1 1 by 1 ఇంచుమించు 70-80 లక్షలతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు రింగ్ రోడ్డు, సీసీ రోడ్లు అన్ని బాగా బాగా నెరవేరుస్తూ బాగా వేయటం జరుగుతుంది. వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఏంటంటే వాళ్ళ గిట్టగా వాళ్ళ ప్రభుత్వం ఏదో బురద జల్లుదాం అనుకుని వాళ్ళ ఒంటి మీద వాళ్ళ బురద జల్లుకుంటున్నారు తప్ప మా కూటమి ప్రభుత్వం మీద చేసేది ఏమీ ఉండట్లేదు వాళ్ళకి. ఒకసారి ప్రజలందరూ గమనించి ఇక్కడ మా గ్రామంలో ఎంత అభివృద్ధి జరుగుతుందంటే రాష్ట్రం మొత్తం మీద ఎంత అభివృద్ధి జరుగుతుందో ఒకసారి ఆలోచించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు కూటమి పాలన వచ్చి 6 మాసాలైంది. అభివృద్ధి కార్యక్రమాలు చాలా బాగున్నాయి. నాకు ఓటు వచ్చి 30-40 సంవత్సరాలు అయింది. 5-6 సార్లు ఓటేసాను. కానీ రఘురామకృష్ణరాజు లాంటి వ్యక్తి మనకి దొరకడం మనకి మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతం. మాట ప్రకారం సీసీ రోడ్లు 2 20 లక్షలు ఎట్టి ఇవ్వటం జరిగింది. అలాగే రింగ్ రోడ్డు 50 లక్షలు ఎట్టి ఇవ్వటం జరిగింది. సంక్రాంతి రోడ్డు వేస్తాను తీరుతానన్నారు. అలాగే సంక్రాంతికి రోడ్డు వేయటం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అనుకున్న మాట ప్రకారం అన్ని కార్యక్రమాలు కూడా ముందుకొచ్చి అన్ని టైంకి ఖచ్చితంగా చేస్తుంది. మా కాళింగుడి గ్రామం చాలా కాలంగా మొన్న 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో ఒక్క ట్రిప్ కంగ గ్రావెల్ కూడా దింపలేదు. గుంతలు గుంతలు మారిన అయింది. 6 మాసాలలో గ్రామాన్ని చాలా డెవలప్మెంట్ చేశారు. మనకి రఘురామకృష్ణ లాంటి వ్యక్తి మనకి ఎమ్మెల్యేగా కలకాలం ఉండాలని కోరుకుంటున్నాను.
నేను మన ఎంపీయూపీ స్కూల్ కళింగపాలెంలో టీచర్గా పనిచేస్తున్నానండి. మరి మేము ఇక్కడ దగ్గర దగ్గరగా 2 సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం. అంతకుముందు ఈ రోడ్లు అయితే ఈ ఊరు రావటానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళం. అన్ని గోతులు గోపులు, పిల్లలు కూడా రావటానికి చాలా ఇబ్బంది పడి అచ్చిన మీద పడి క్లచ్ నుంచి రావటానికి చాలా పిల్లలు ఆ వర్షాకాలం మానేసేవారు. రోడ్ల మీద నడిచి రాలేక ఆ గోతులు పడిపోతూ ఉండేవారు, సైకిల్ మీద కూడా రాలిపోయేవారు. అటువంటి రోడ్లు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మన ఎమ్మెల్యే గారు శ్రీ రఘురామ కృష్ణరాజు గారి ద్వారా మరి ఎంత డెవలప్మెంట్ 6 నెలల్లోనే ఇంత డెవలప్మెంట్, ఇంత మార్పు కనిపిస్తుంది. మరి చాలా సంతోషం అండి. మా గ్రామస్తులందరూ కూడా చాలా సంతోషంగా మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, మరి మన డిప్యూటీ సీఎం గారు శ్రీ మరి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా మరి మా మరి స్టాఫ్ తరపున, మరి మా గ్రామం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. భవిష్యత్తులో రాబో కాలంలో ఇంకా ఎన్నో మార్పులు రాష్ట్రంలో వస్తాయి, ఎంతో అభివృద్ధి జరుగుతుందని ఆశిస్తున్నాము. ఎన్నో రోడ్లు, ముఖ్యంగా రోడ్లు అన్నీ కూడా రాష్ట్రం అంతా కూడా బంగారం రోడ్లేగా మారిపోతున్నాయి. నిజంగా చాలా అదృష్టం అండి. మన ఈ గ్రామం కాదు, చాలా గ్రామాల్లో మేము చూస్తున్న అనేక ప్రాంతాలు కూడా మన రాష్ట్రం అంతా కూడా రోడ్లు వేసి, చక్కటి రోడ్లు వేసి మనుషులకి ఎంతో సౌకర్యంగా కల్పిస్తున్నారు. మాకు మరి సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.